కీర్తనలు తొంభై రెండవ కీర్తన మొదటి నుంచి చదువుకుందామండి. యెహోవాను స్తుతించుట మంచిది,
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుడు మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది.
ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సాహించుచున్నాను.
యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు.
పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు.
నిత్యనాశనమునందుటికే గదా భక్తిహీనులు గడ్డివలే చిగుర్చుదురు, చెడు పనులు చేయువారందరూ పుష్పించుదురు.
యెహోవా నీవే నిత్యము మహోన్నతుడవుగా నుందువు.
నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయువారందరూ చెదరిపోవుదురు.
గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తి పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని.
నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశతీరా చూచెను. నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుచుందురు, లెబానోను మీద మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై
సారము కలిగి పచ్చగా నుందురు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును.